ఇప్పుడు మీ అత్తతో ప్రారంభించి.
ఆ! ఒక 3-6 మంత్స్ అవ్వంగానే నేనంటే నా ఎక్స్‌పీరియన్స్ కూడా తినే ఆహారం, తినే టైమింగ్స్ ఏదైనా సరే. అలవాట్లు, మాట గూడా స్లాంగ్. ఫర్ ఎగ్జాంపుల్ నేను రాయలసీమ స్లాంగ్ నాకు చాలా ఉండేది. నా కజిన్స్ కూడా నన్ను ఎక్కిరించేవాళ్ళనమాట. పక్కా తిరుపతి భాష మాట్లాడతావు నువ్వని. ఇప్పుడది అంటే అవన్నీ ఒక రకంగా ఒక అమ్మాయి కంప్లీట్‌లీ ఇటు ఇటు ఇటొచ్చిన తర్వాత, ఒక పెళ్ళై వచ్చిన తర్వాత, పెళ్ళికి ముందు దాకా అది ఉంటుంది. మరి బ్రెయిన్ గూడా అట్లా ట్యూన్ చేసాడా దేవుడు? చెప్తున్నా కదా! ఇదొక వరమో, శాపమో, బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటాం మనం ఇంగ్లీష్‌లో. అంటే యాక్చువల్లీ పైకి మనకది బ్లెస్సింగ్‌లా.